సోమందేపల్లిలో ఘనంగా రేనాటి సూర్యుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు. స్వాతంత్ర సమర యోధుడు రేనాటి సూర్యుడు వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా జరిపారు వడ్డెర సోదరులు. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో శనివారం వడ్డే ఓబన్న జయంతి జరిపారు. వడ్డెర సంఘ అధ్యక్షులు మోహన వడ్డే సూర్య ఆధ్వర్యంలో మాజీ జెడ్పీటీసీ వెంకటరమణ, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ డివి ఆంజనేయులు, సోమందేపల్లి మండల తెదేపా కార్యదర్శి సూర్యనారాయణ సమక్షంలో వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పెనుగొండ నియోజకవర్గంలో సోమందేపల్లి మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమాల్లో నాయకులు మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుల్లో వీరుడైన వడ్డే ఓబన్న దేశం కోసం చాలా పోరాడిన తన ప్రాణాలను భారతావనికి విముక్తి లభించేలా చేశారని, నేడు కూటమి ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర పండుగగా జీవో విడుదల చేయడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, స్థానిక మంత్రి సవితమ్మకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సోమందేపల్లి మండల వడ్డెర్ల సంఘం అధ్యక్షులు మోహన, సాగునీటి సంఘం అధ్యక్షులు నారాయణప్ప, వడ్డే సూరి, బాలు, నారాయణ, అంజీ, శ్రీనివాసులు, లక్ష్మీనారాయణ, ఆనంద్ కళ్యాణ్, నారాయణ, నాగరాజు, శివప్ప, వెంకటేష్, కిష్ట, రామచంద్ర, రమేష్, శ్రీనివాసులు, నాగరాజు, సుబ్బు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఒక జాతికి గర్వించదగ్గ దినం. ఎందుకంటే దానికి కారకులు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితమ్మ గారు ఈరోజు ఒక పోరాట పటిమతో మన స్వాతంత్ర సమరయోధుడు అంటే 218 సంవత్సరముల నాడు దేశం కోసం పని ఒక స్వాతంత్ర సమరయోధుని గుర్తించి ఒక బడిగిన వర్గాలకు చెందినటువంటి వడ్డెర జాతిలో పుట్టిన ముద్దు బిడ్డని ఈరోజు ప్రభుత్వం ఆ కులానికి ఒక గౌరవప్రదంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జయంతిని జరుపుకోవడానికి ఉత్తర్వులు ఇవ్వడం చాలా ఈరోజు సంతోషదగ్గ విషయం. ఇది ఈరోజు ఈ జయంతిని ఈరోజు వడ్డెర జాతి సోదరులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పండుగ వాతావరణంలో జరుపుతున్నారు. ప్రభుత్వ పరంగా ఈరోజు గుంటూరులో కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు వాడవాడ ఎక్కడైతే వడ్డెర సోదరులు ఉన్నారో, ఎక్కడ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వాడ వాడలో కూడా వారు ఒక స్వాతంత్ర ఆ రోజు వడ్డెర ఓబన్న స్వాతంత్రం కోసం ఎలా పోరాటం చేశారు, ఈరోజు వడ్డెర జాతి మొత్తం ఆయనకి నివాళులు అర్పిస్తానంటే చాలా ఖ్యాతి కలిగించదగ్గ విషయం. ఈరోజు ఇదే అనుగుణంగా, ఎందుకంటే ఈరోజు 218 సంవత్సరముల కిందట ఆయన చనిపోతే, ఆయన ఈరోజు చనిపోతే ఈరోజు 200 సంవత్సరాల తర్వాత కూడా ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆ రోజు వాళ్ళకి చేసినటువంటి దేశ సేవకు అంకితమైనటువంటి మహానుభావులు. ఈ జాతి ఎప్పుడు కూడా వాళ్ళందరినీ కూడా దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని గుర్తించుకుంటారని తెలియజేసుకుంటూ ఈ మహానుభావులకు మనమంతా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.